ఖమ్మం నగరంలో విషజ్వరాలు విజృంభిస్తున్నాయని నివారణ చర్యలు చేపట్టాలని సిపిఐ నేత మహమ్మద్ సలాం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ డిఎంహెచ్ఓ సైదులను కలిసి సమస్యలను వివరించారు. డెంగ్యూ, మలేరియా, ఇతర విషజ్వరాల కేసులు పెద్ద ఎత్తున నమోదవుతున్నాయని, వైద్యాధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో కేసుల తీవ్రత పెరుగుతుందన్నారు. విషజ్వరాలను ఆసరాగా చేసుకుని ప్రైవేట్ ఆసుపత్రులు రోగుల వద్ద వైద్య పరీక్షల పేరుతో పెద్ద ఎత్తున డబ్బులు గుంజుతున్నట్లు చెప్పారు. సమస్యను పరిష్కరించాలని ఆ పార్టీ నేతలు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాంబశివరెడ్డి, నూనె శశిధర్, భూక్య రవీందర్, చానా, జ్వాల నరసింహారావు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేషన్ పరిధిలో రోజు రోజుకు విష జ్వరాలు, డెంగ్యూ వ్యాధి పెరుగుతున్నది. దాని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు డిఎంహెచ్ఓ గారిని కలవటం కోసం వచ్చాం. ప్రధానంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ప్రతి ఇంటికి ఇద్దరా లేదా ముగ్గురు చొప్పున ఈరోజు విష జ్వరాలు ఉన్నాయి. అదేవిధంగా డెంగ్యూ వ్యాధి కూడా ఈ కాలంలో అంటే ఈ రోజులు రావటం అనేది చాలా ఈ శోచనీయం. ఎందుకంటే అసలు ఈ కాలంలో రావు, ఏదైనా చలికాలం లేదా వర్షాకాలంలో వచ్చిందంటే సరే ఆ డెంగ్యూ వచ్చింది లేకుంటే మలేరియా వచ్చింది ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఈ డెంగ్యూను విషజ్వరాలు ప్రబలతం అనేది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. అందుకోసం ఏంటంటే అందరూ అధికారులను పిలిపించుకొని, అంటే ఏదైతే మున్సిపాలిటీ వాటరు అదేవిధంగా మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా పిలిపించుకొని మాట్లాడి ఇక్కడ ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో పిచికారీ చేయాలని చెప్పి, దోమల నివారణ చర్య తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు కల్పించాలా. అర్ధరాత్రి పోతే అక్కడ టెస్టులకి లేరంటున్నారు, దానికోసం ఇరవై నాలుగు గంటలు కూడా టెస్టులకి అవకాశం ఇవ్వాలా, అక్కడ ఆపరేటర్ని పెట్టాలా. రెండోది ప్రతి పీసీ సెంటర్లో కూడా ఈ రక్త నమూనాలు సేకరించి టెస్టులు చేసి వాళ్ళకి కావాల్సిన మందులు కూడా సౌకర్యాలు కల్పించాలని చెప్పి ఈరోజు డిఎంహెచ్ఓ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో అన్ని డివిజన్స్లో ఒకసారి హెల్త్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తే ఆ రక్త నమూనాలు సేకరిస్తే ఏమైందంటే ఎవరికి ఏం జబ్బు ఉన్నది కూడా తేలిపోతుంది. ఆ తేలిపోతే దాని ప్రకారంగా మందులు కూడా వేయటం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే డిఎంహెచ్ఓ గారి చర్యలు తీసుకొని అధికారులతో మాట్లాడి అక్కడ నీళ్లు కూడా మంచినీళ్లు కూడా ఏ రకంగా వస్తున్నాయి, ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో వస్తున్న నీళ్లు తాగే తాగేవచ్చా తాగకూడదా అనేది కూడా దాని మీద ఒక చర్యలు తీసుకోవాలా. రెండోది ఏంటంటే శానిటేషన్ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో అండర్ డ్రైనేజ్ లేని కారణంగా ఈ ఎండకు మళ్ళీ వాసన దుర్వాసన వచ్చి దోమలు మళ్ళీ బాగా పెరిగిపోతున్నాయి. కాబట్టి వెంటనే దాని మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిఎంహెచ్ గారికి విజ్ఞప్తి చేయడం.